హాయ్ ఫ్రెండ్స్, ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇంతకీ ఆ రెండు దేశాల మధ్య యుద్ధం ఎందుకు జరుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య గొడవ అనేది ఒక సంక్లిష్టమైన రాజకీయ, మతపరమైన మరియు భౌగోళిక ఘర్షణ. ఇది దశాబ్దాలుగా కొనసాగుతుంది. ఈ ఘర్షణకు అనేక చారిత్రక, రాజకీయ మరియు వ్యూహాత్మక కారణాలు ఉన్నాయి. ఇజ్రాయెల్ 1948లో ఒక స్వతంత్ర దేశంగా ఏర్పడింది. దీనిని యునైటెడ్ నేషన్స్ ఆమోదించిన పాలస్తీనా విభజన ప్రణాళిక ద్వారా స్థాపించారు. ఇది అరబ్ ఇజ్రాయెల్ ఘర్షణకు దారితీసింది, ఎందుకంటే ఈ ప్రాంతంలోని అరబ్ దేశాలు ఈ నిర్ణయాన్ని వ్యతిరేకించాయి. ఇరాన్ అప్పటి పహ్లవీ రాజవంశం హయాంలో ఇజ్రాయెల్ను గుర్తించిన రెండవ ముస్లిం దేశం. అయితే 1979లో ఇరాన్లో ఇస్లామిక్ విప్లవం తర్వాత ఇరాన్ ప్రభుత్వం ఇజ్రాయెల్ను గుర్తించడం మానేసి దానిని సయోనిస్ట్ రాజ్యంగా పిలవడం ప్రారంభించింది. ఇరాన్లో అయతొల్లా ఖొమైనీ నాయకత్వంలో ఇస్లామిక్ రిపబ్లిక్ ఏర్పడిన తర్వాత ఇరాన్ ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా తీవ్రమైన వైఖరిని అవలంబించింది. ఇరాన్ ప్రభుత్వం ఇజ్రాయెల్ను ఒక రాష్ట్రంగా గుర్తించడాన్ని నిరాకరించింది మరియు పాలస్తీనా స్వతంత్రానికి మద్దతు ఇస్తూ ఇజ్రాయెల్ను దాని ప్రాంతీయ శత్రువుగా భావించింది. ఇరాన్ ఒక షియా ఆధిపత్య దేశం. పాలస్తీనా సమస్యను ముస్లిం ప్రపంచంలో ఐక్యత సాధనంగా ఉపయోగించింది. ఇరాన్ పాలస్తీనా ఘర్షణలో ఇరాన్ హమాస్ మరియు హెజ్బొల్లా వంటి సమూహాలకు మద్దతు ఇస్తుంది. ఇవి ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పోరాడుతున్నాయి. ఇది ఇరాన్కు మధ్యప్రాచ్యంలో ఒక శక్తివంతమైన స్థానాన్ని ఇస్తుంది. ఇరాన్ ప్రభుత్వం జూయిష్ జాతీయవాద ఉద్యమాన్ని ఒక సామ్రాజ్యవాద శక్తిగా భావిస్తుంది మరియు ఇజ్రాయెల్ని పశ్చిమ దేశాలు, ముఖ్యంగా అమెరికా ఆధారిత రాష్ట్రంగా చూస్తుంది. ఇరాన్ ఈ భావజాలాన్ని ఉపయోగించి మధ్యప్రాచ్యంలో తన ప్రభావాన్ని విస్తరించడానికి ప్రయత్నిస్తుంది. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య ఘర్షణ ఎక్కువగా ప్రాక్సీ యుద్ధ రూపంలో జరుగుతుంది. ఇక్కడ రెండు దేశాలు నేరుగా యుద్ధం చేయకుండా తమ మిత్రపక్షాల ద్వారా ఒకరిపై ఒకరు దాడులు చేస్తాయి. ఇప్పుడు ఇరాన్ మద్దతు ఇచ్చే సమూహాలు ఏమిటో తెలుసుకుందాం. ఇరాన్ లెబనాన్లోని హెజ్బొల్లా, పాలస్తీనాలోని హమాస్, ఇరాన్లోని షియా మిలీషియాలు మరియు యెమెన్లోని హౌతీలకు ఆయుధాలు, శిక్షణ మరియు ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ సమూహాలు ఇజ్రాయెల్పై దాడులు చేస్తాయి. ఇది ఇరాన్కు పరోక్షంగా ఇజ్రాయెల్ను బలహీనపరిచే అవకాశాన్ని ఇస్తుంది. ఇజ్రాయెల్ ఇరాన్ మద్దతు ఇచ్చే సమూహాలపై మరియు సిరియాలోని ఇరాన్ స్థావరాలపై గాలిదాడులు చేస్తుంది. అలాగే అణ్వాయుధ శాస్త్రవేత్తలను హత్య చేయడం మరియు అణ్వాయుధ కార్యక్రమ స్థావరాలపై దాడులు చేయడం ద్వారా ఇరాన్ను బలహీనపరచడానికి ప్రయత్నిస్తుంది. ఇరాన్ అణ్వాయుధ కార్యక్రమం ఈ ఘర్షణలో ఒక ప్రధాన అంశం. ఇజ్రాయెల్ ఇరాన్ అణ్వాయుధాలను అభివృద్ధి చేయడం ద్వారా తన భద్రతకు ముప్పు కలిగిస్తుందని భావిస్తుంది. ఇరాన్ మాత్రం తన అణ్వాయుధ కార్యక్రమం శాంతియుతమైనదని, విద్యుత్ ఉత్పత్తి కోసమేనని వాదిస్తుంది. 2025 జూన్లో ఇజ్రాయెల్ ఇరాన్లోని నటాంజ్ మరియు ఇస్ఫహాన్ అణు స్థావరాలపై దాడులు చేసింది.
ఇరాన్ అణ్వాయుధ కార్యక్రమాన్ని నాశనం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ దాడుల్లో ఇరాన్ రివల్యూషనరీ గార్డ్స్ కమాండర్ మరియు అణుశాస్త్రవేత్తలు మరణించారు. ఇజ్రాయెల్ సిరియాలోని ఇరాన్ రాయబార కార్యాలయంపై దాడి చేసి ఇరాన్ జనరల్స్ను చంపింది. దీనికి ప్రతీకారంగా ఇరాన్ ఇజ్రాయెల్పై క్షిపణి దాడులు చేసింది. ఇజ్రాయెల్ ఇరాన్లోని అణ్వాయుధ మరియు సైనిక స్థావరాలపై భారీ దాడులు చేసింది. ఇది ఇరాన్ మరియు ఇజ్రాయెల్ ఘర్షణలో అతిపెద్ద దాడిగా నమోదైంది. ఇరాన్ దీనికి ప్రతీకారంగా ఇజ్రాయెల్పై బాలిస్టిక్ మిసైల్స్తో దాడి చేసింది. ఇజ్రాయెల్కు అమెరికా, యూరప్ దేశాల మద్దతు ఉంది. ఇవి ఇరాన్ అణ్వాయుధ కార్యక్రమాన్ని ఆందోళనగా చూస్తాయి. ఇరాన్ మిసైల్స్ దాడుల సమయంలో అమెరికా, యూకే, ఫ్రాన్స్ మరియు జోర్డాన్ ఇజ్రాయెల్ రక్షణకు మిసైల్స్ని అడ్డుకున్నాయి. ఇరాన్ సిరియా ప్రభుత్వానికి మరియు లెబనాన్లోని హెజ్బొల్లాకు మద్దతు ఇస్తుంది. ఇవి ఇజ్రాయెల్కు వ్యతిరేకంగా పోరాడుతున్నాయి. ఇజ్రాయెల్ సిరియాలోని ఇరాన్ స్థావరాలపై దాడులు చేస్తుంది. ఇది ఘర్షణను మరింత తీవ్రతరం చేస్తుంది. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ రెండు మధ్యప్రాచ్యంలో తన ఆధిపత్యాన్ని నిర్వహించడానికి పోటీ పడుతున్నాయి. ఇరాన్ తన యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ ద్వారా ప్రభావాన్ని విస్తరిస్తుంది. అయితే ఇజ్రాయెల్ అమెరికా మరియు ఇతర అరబ్ దేశాలతో సంబంధాలను బలోపేతం చేస్తుంది. మధ్యప్రాచ్యంలో శక్తి వనరులు మరియు వాణిజ్య మార్గాల నియంత్రణ కూడా ఈ ఘర్షణలో ఒక అంశం. ఇరాన్ మరియు ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు మరింత తీవ్రమయ్యాయి. ఇజ్రాయెల్ ఇరాన్ అణ్వాయుధ స్థావరాలపై దాడులు, ఇరాన్ ప్రతీకార మిసైల్స్ దాడులు మరియు ఈ ఘర్షణలో అమెరికా మరియు ఇతర దేశాల జోక్యం ఈ ప్రాంతంలో ఒక సంపూర్ణ యుద్ధం జరిగే ప్రమాదాన్ని పెంచాయి. అయితే రెండు దేశాలు కూడా నేరుగా యుద్ధాన్ని నివారించడానికి ప్రయత్నిస్తున్నాయి. ఎందుకంటే ఇది ప్రాంతీయ స్థిరత్వాన్ని మరియు రెండు దేశాల ఆర్థిక వ్యవస్థలకు తీవ్ర నష్టం కలిగిస్తుంది. ఈ యుద్ధం ఇలాగే కొనసాగితే మూడో ప్రపంచ యుద్ధం కూడా రావచ్చని అంచనా. ఈ ఉద్రిక్తతలు తగ్గించడానికి అంతర్జాతీయ చర్చలు జరుగుతున్నప్పటికీ పరిస్థితులు ఇప్పటికీ అస్థిరంగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మన బుడ్డి ఫ్యాక్ట్స్ ఛానల్ని లైక్, షేర్ చేసి మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.